హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శంషాద్ని. Welcome back to Taz cooking. Normal రైస్తో రైస్ కుక్కర్లో ప్రాన్స్ బిర్యానీ ఎలా తయారు చేయాలో చాలా ఈజీగా సింపుల్గా చూపించబోతున్నాను. ఒక్కసారి ఈ వీడియోని చూసి మీ ఇంట్లో ట్రై చేయండి. ముందుగా 700 గ్రాముల దాకా పచ్చి రొయ్యల్ని తీసుకొని దీని మీద ఉన్న తోలును తీసేసుకొని మజ్జిగ ఉన్న తీగపాటును తీసేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోండి. శుభ్రం చేసుకున్న ఈ పచ్చి రొయ్యల్లో పావు టీ స్పూన్ దాకా ఉప్పు, పావు టీ స్పూన్ దాకా పసుపు, అరబద్ద నిమ్మరసం, 1 టీ స్పూన్ దాకా ఆయిల్ని వేసి కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు రైస్ కుక్కర్ని తీసుకొని 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక బిర్యానీ స్పైసెస్ దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు, అనాస పువ్వ, షాహీ జీరా స్పైసెస్ అన్నీ కాస్త ఫ్రై అయ్యాక పెద్ద సైజు ఒక ఉల్లిపాయను తీసుకొని ఇలా బారుగా పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయల్ని కాస్త కలరు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ ఉల్లిపాయల్ని రైస్ కుక్కర్లోనే ఫ్రై చేసుకుంటున్నాను కదా ఫ్రెండ్స్, మీరు వద్దు అనుకుంటే నార్మల్ గిన్నెలో ఫ్రై చేసుకోవచ్చు. ఉల్లిపాయలు ఫ్రై చేసేటప్పుడు కుక్లో ఉన్న బటన్ ఒక్కొక్కసారి వామ్లో పడిపోతూ ఉంటుంది. దాన్ని మళ్ళీ ఆన్ చేసుకొని ఈ ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు అనేవి కాస్త లైటుగా కలర్ మారాక ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ పచ్చి రొయ్యల్ని వేసేసుకోండి. పచ్చి రొయ్యలు వేసాక ఈ ఉల్లిపాయలు ఈ ఆయిల్లో కాసేపు ఉడకనిద్దాం. పచ్చి రొయ్యల్లో వచ్చిన నీళ్ళన్నీ డ్రై అయిపోయి ఆయిల్ కాస్త పైకి వచ్చేంత వరకు మనం మూతను పెట్టి ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్, రొయ్యల్లో నుంచి ఎన్ని నీళ్ళు వచ్చాయో ఈ నీళ్ళన్నీ ఇంకిపోయి కాస్త ఆయిల్ సపరేట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ దాకా ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించాక 3 పచ్చిమిర్చిని కచ్చా పక్కాగా దంచి వేసుకోండి. ఈ అల్లం ఈ పచ్చిమిర్చిని కాస్త ఫ్రై అయ్యాక పెద్ద సైజుది ఒక టమాటా తీసుకొని ఇలా బారుగా పొడువుగా కట్ చేసుకోండి. ఉప్పు మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. 1 టీ స్పూన్ దాకా పసుపు, 2 టీ స్పూన్ల దాకా కారం, 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, పావు టీ స్పూన్ దాకా మిరియాల పొడి, టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ దాకా గరం మసాలా వేసి అన్ని స్పైసెస్ ఈ పచ్చి రొయ్యల్లో ఉడికేంత వరకు ఉడికించుకోండి. స్పైసెస్లో ఈ పచ్చి రొయ్యలు అనేవి కాస్త ఉడికాక 3 టేబుల్ స్పూన్ దాకా పెరుగును వేసుకొని కొద్దిగా కొత్తిమీర పుదీనాను కూడా వేసేసి ఆయిల్ కాస్త సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి.
ఈ స్పైసెస్లో ఈ రొయ్యలు అనేవి చక్కగా ఉడికిపోయి ఆయిల్ కూడా సపరేట్ అయింది కదా ఫ్రెండ్స్. ఇక్కడ నేను 2 గ్లాసుల దాకా నార్మల్ రైస్ని తీసుకున్నాను. ఈ రైస్ని శుభ్రంగా కడిగి ఈ రొయ్యల్లో వేసేసుకోండి. రైస్ వేసేసాక అంతా ఒక్కసారి కలిసే విధంగా నిదానంగా కలిపేసుకోండి. ఇక్కడ నేను నార్మల్ రైస్తో చేస్తున్నాను కదా ఫ్రెండ్స్, మీరు కావాలంటే బాస్మతి రైస్ తీసుకోవచ్చు. మీరు ఏ గ్లాస్తో అయితే రైస్ను కొలుచుకున్నారో అదే గ్లాస్తో ఒక 4 గ్లాసుల దాకా నీళ్ళను వేసుకోండి. ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు నీళ్లు కదా ఫ్రెండ్స్, ఇక్కడ మనం 2 గ్లాసుల రైస్ను తీసుకున్నాం. అందుకే నేను 4 గ్లాసుల దాకా నీళ్ళని వేసుకున్నాను. అదే మీరు బాస్మతి రైస్తో చేసుకునేదైతే 3 గ్లాసుల దాకా నీళ్ళను వేసుకోండి. వద్ద నిమ్మరసం వేసి ఒక్కసారి కలిపేసుకొని ఉప్పు టేస్ట్ చూసుకోండి. ఏమన్నా తగ్గినట్టయితే ఇదే టైంలో కొద్దిగా ఉప్పును వేసి మూతను పెట్టేసి ఉడికించుకోవాలి. ఒక్కసారి మూతను తీసి కలిపేసుకొని మూతను పెట్టి ఉడికించుకోండి. ఉన్న బటను ఆఫ్ అయిపోయేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికాక పైనుంచి 1 టీ స్పూన్ దాకా నెయ్యిని వేసుకోండి. వేసి మూతను పెట్టేసి ఉడికించుకోండి. ఏమీ ఏమీ రొయ్యల పలావ్ రెడీ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఒక్కసారి కలిపేసుకొని మూతను పెట్టేసి 5 నిమిషాల దాకా అదే విధంగా వదిలేయండి. ఏమీ అండ్ టేస్టీ రొయ్యల పలావ్ రెడీ. మీకు కనుక ఈ రెసిపీ వీడియో నచ్చినట్టయితే మా వీడియోకి ఒక్క మంచి లైక్ ఇచ్చి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం ఇంకొక కొత్త వీడియోతో.